హుస్నాబాద్ నియోజకవర్గంలోని పోతారం గ్రామంలో కృష్ణా కబడ్డీ క్లబ్ ఆధ్వర్యంలో క్రీడోత్సవాలు నిర్వహించారు. ఈ కబడ్డీ పోటీలకు ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. సిద్దిపేట జిల్లా, ఇతర జిల్లాల కబడ్డీ పోటీలను మంత్రి ప్రారంభించారు. అనంతరం కబడ్డీ క్రీడాకారులతో కలిసి కబడ్డీ ఆడారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ పోతారం గ్రామంలో జిల్లా స్థాయి క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. క్రీడాకారులను ప్రోత్సహిస్తూ క్రీడా పోటీలను నిర్వహిస్తూ ఎటువంటి విధానాలకు ఆటంకం లేకుండా శారీరకంగా, మానసికంగా క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఊరు నుండి ఆదర్శవంతమైన క్రీడలు నిర్వహించడం వల్ల ఊర్లో చైతన్యం ఏర్పడుతుంది. ఈ గ్రామంలో యువకులు క్రీడలు బాగా ఆడుతారని తెలిసింది. ఈ పోటీలు విజయవంతం కావాలని, అంతా కలిసికట్టుగా ముందుకు సాగాలని కోరుతున్నాను. క్రీడాకారులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. చిన్నప్పుడు నేను కూడా కబడ్డీ ఆడేవాడినని జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, క్రీడాకారులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈ గ్రామంలో ఉన్నటువంటి పోతారం గ్రామంలో ఉన్నటువంటి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ క్రీడా పోటీలు నిర్వహిస్తూ ఎటువంటి ఇతర విధానాలకు ఆకట్టుకోకుండా శారీరకంగా, మానసికంగా, అదేవిధంగా భవిష్యత్తులో ఉద్యోగాలు పొందే విధంగా ప్రాంగ చెప్తాను మిత్రులంతా. ఈ ఊరు నుంచి ఆదర్శ క్రీడలు నిర్వహించడం వల్ల ఊర్లో అందరూ కూడా ఒక చైతన్యం ఉంది. పిల్లలంతా చాలా గట్టిగా మరి కట్టుబడి ఉంటారు మాటకు. గేమ్స్ కూడా చాలా బాగా ఆడతారని చెప్పినారు. నాకు చెప్పగానే ఈ పోటీలు అంతా విజయవంతం కావాలని మరి వాళ్ళందరూ కూడా ముందుకు నడవమని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వాస్తవంగా సాయంత్రం అని చెప్పినారు, కానీ నేను వేరే కార్యక్రమాలలో నేనే ఈ టైంకి వచ్చిన మీ అందరికీ క్రీడాకారులందరికీ కూడా నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఒక మ్యాచ్ ఆడితే చూద్దాం. నేను కూడా చిన్నప్పుడు వేరే ఏం ఆట ఒక కబడ్డీ మాత్రమే ఆడుతుంటే, కాబట్టి ఇప్పుడు ఆ కబడ్డీని ఒకసారి అటు ఇటు జరిగితే ఒక మ్యాచ్ ఆడిపోయి చూసిపోతుంది అంతే ఇక. Right, okay.